నమస్కారం, JP News కు స్వాగతం. వైసీపీ తీర్థం పుచ్చుకున్న మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు సోదరులు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పుల్ల నీలపల్లి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు సోదరుడు కొమ్మి సిద్ధులు నాయుడు నాయకత్వంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి సమక్షంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు సోదరులు, తెలుగుదేశం పార్టీ మండల గ్రామస్థాయి నాయకులు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ చేరికతో చేజర్ల మండలంలో వైసీపీకి గణనీయమైన ఓటు బ్యాంకు పెరిగినట్లు అంచనా. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలుపు ఖాయమని వారు తెలిపారు.
మన విక్రమ్ రెడ్డి గారు వారికి ఉన్న విశేష ప్రతిభతో ఈ నియోజకవర్గాన్ని ఎలాగా సమస్యలు తీర్చాలి, అన్నీ అందరికీ మనం ప్రజల సమస్యలన్నీ తీర్చేదానికి ఏ విధంగా మనం ప్లానింగ్ చేసుకొని దీన్ని తీర్చాలనే ఉద్దేశంతో వారు చాలా దీర్ఘంగా ఆలోచించి.
అన్నగారు ఈ ప్రాంతానికి నా పనితనం చూడండి, దాని తర్వాతే మీరు డిసైడ్ చేయండి, నేను ఎంతవరకు ఏ విధంగా ప్రజలందరికీ బాగు చేయగలుగుతాను, పార్టీకి అండగా నిలబడి ఏం చేయగలుగుతాను, మన పార్టీకి మళ్ళీ ఈ ప్రాంతంలో ఈ మండలంలో మళ్ళీ పెద్ద మెజారిటీ ఏ విధంగా ఎట్లా తీసుకొస్తానో మీరే చూడండి అని చెప్పి చెప్పడంటే సరేనా మీ ఇష్టం అని అన్నగారిని ఎట్లా గౌరవించారో ఈరోజు నన్ను అట్టే గౌరవిస్తున్నారు కాబట్టి మళ్ళీ మీకు ధన్యవాదాలు చెప్తూ, రాబోయే రోజుల్లో మా తరఫు నుంచి అయితే ఎలాంటి లోటు లేకుండా అన్ని విధాలుగా మీకు గుర్తుకుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండగా నడిచిన దానికి రాబోయే రోజులు అందరికీ మంచి రోజులు ఉంటాయని చెప్పి ఈ సందర్భం ద్వారా తెలుపుతున్నాను.